నమస్తే మేడం.
నమస్తే అండి, మంజులా నా పేరు. బీఆర్ఎస్ పార్టీ అంటే అభిమానిని. నిజం ఎక్కడుందో నిజం వైపు ఉండే వ్యక్తి. అలా అని పార్టీ మీద అభిమానంతో అబద్ధాన్ని నిజం చేయాలనుకునే మనిషిని కాదు. నిజం ప్రజలకు సహాయపడే వాళ్ళు కావాలి, మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసే వాళ్ళు కావాలి. వాళ్ళకు మేము ఎప్పుడు సపోర్ట్గా ఉంటాము, మాతో అయ్యేంత వరకు మేము పోరాడతాము.
ఈరోజు మార్నింగ్ కేటీఆర్ ఏసీబీ ఆఫీస్కి వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అక్కడ పోలీసులు అడ్డుకున్నారంటే ఎందుకు అనుకున్నారు? అధికారంలో ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి, ఆయన ఏమైనా చేయొచ్చు. అని అడ్డుకోవడం ఎందుకు? నువ్వు అతను వివరణ ఇవ్వడానికే కదా కేటీఆర్ గారు వెళ్ళారు. అటువంటిప్పుడు అతన్ని అడ్డుకొని నువ్వు అక్కడే భయపడి కదా, ఇదంతా చూస్తుంటే భయపడి నువ్వు ఆపుతున్నావు అంతే. అతను వస్తున్నాడు, తీసుకో, వివరణ తీసుకోండి. మన లాయర్ గారిని తీసుకొచ్చుకుంటా అంటే ఎందుకు వద్దంటున్నాడు? సాక్ష్యాధారాలు ఏమి లేకుండా నువ్వు ఎలా అతన్ని దోషి అని మాట్లాడతావు? ఆ సాక్ష్యాధారాలన్నీ తీసుకోవడానికైనా ఆయన విచారించాలి కదా. అది లేకుండా అక్కడ ఆపేసి లాయర్ని పర్మిషన్ ఇవ్వకపోతే ఇది ఏం పాలన ఇది? నీ ఇష్టమున్న రాజ్యం నడిపేయడానికి ఇక్కడ ప్రజలు ఏమి ఇంకా చూస్తూ ఊరుకోరు. ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి జ్ఞానం అనేది పెరిగింది. చిన్న పిల్లలు కూడా చూస్తున్నారు. వాళ్ళకు మనం చెప్పే అవసరం లేదు, వాళ్ళే చూసి గ్రహించి ఎవరు నిజము, ఏది అబద్ధము, ఏది నిజం అనేది తెలుస్తుంది. ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు కేటీఆర్ గారు. మాకు ఇప్పుడు ఈ రేస్ గురించి కానీ ఈ కొన్ని పథకాల గురించి కానీ మాకు తెలియదు. అటువంటప్పుడు ఇతను ప్రజలకు క్లియర్గా క్లుప్తంగా వివరిస్తున్నారు. దానివల్ల అతనికి భయం అయిపోతుంది. ప్రజల్లో ఈ వీళ్ళందరూ అడిగే ఎదురు తిరిగే అవకాశం ఉంది అని చెప్పేసి భయపడి చేస్తున్న కుట్ర ఇది, వ్యక్తిగత కక్షలతో చేస్తున్న కుట్ర.
ఇంకొకటి, కేటీఆర్ మార్నింగ్ ఈ మాట కూడా అన్నారు, ప్రస్తుతం తెలంగాణలో భారత రాజ్యాంగం నడుస్తలేదు, కాంగ్రెస్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పారు.
అవును, భారత రాజ్యాంగం నడిస్తే న్యాయం, ధర్మం, చట్టం అనేది ఒకటి.
దీనిపైన
అలా కాకుండా వీళ్ళు ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా చేస్తా ఉంటే ఈ పాలనని ఎవ్వరు కూడా సహించరు, చూస్తూ ఊరుకోరు. అది ఆ రేవంత్ రెడ్డికి అర్థమైతలేదు. వినాశకాలే విపరీత బుద్ధి, పోయేకాలం వచ్చింది కాబట్టి ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తున్నాడు. ఆయనకి ఇచ్చిన అవకాశాన్ని ఒక 1 year గడిచింది కదా, సంవత్సర కాలంలో వీళ్ళు చేసిన ఈ తప్పులు ఏంటి ప్రూఫ్స్ తో ఆధారాలతో చూపించు. నీ దగ్గర అంత నువ్వు పదవిలో ఉన్నావు, నువ్వు ఏదైనా చేయగలుగుతావు, నువ్వు చేయొచ్చు కదా. ఆధారాలతో చూపించి నువ్వు ఇదని ప్రెస్ మీట్ చెప్పు, అప్పుడు ప్రజలకు తెలుస్తుంది కదా.
అన్ని ఇస్తున్నాము, రైతు రుణమాఫీ కూడా మొత్తం చేసాము అని చెప్పేసి చెప్తున్నారు. దీనిపైన
రైతు రుణమాఫీ చేస్తే రైతు ఈ రోజు ఏడవడు. మన దేశానికి వెన్నుముక రైతు. 6 పథకాల్లో కనీసం రైతు బంధు, రైతు భరోసా ఇచ్చినా కూడా ఇంత ఈ రోజు ఆవేదన బాధ ఉండేది కాదు రైతులకు. అన్నదాత లేకుండా మన రాష్ట్రం డెవలప్మెంట్ కాదు. అన్ని రంగాల్లో అభివృద్ధి చేసింది కేటీఆర్ గారని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఇప్పుడు. అటువంటిది నువ్వు ఈ రోజు అతని మీద ఏ లేనిపోని దుమ్మెత్తి మాట, నువ్వు ఆల్రెడీ అబద్ధాలు చెప్పి గెలిచినావయ్యా, ఇప్పుడు నీ మాట ఎవరు నమ్ముతాడు? నువ్వు ప్రతిదీ ఏది అనాలనుకున్నా నువ్వు ప్రెస్ మీట్ చెప్పి ఆధారాలతో చూపించు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే. నువ్వు ఈ రోజు కేటీఆర్ గారిని లోపల వేసినంత మాత్రాన నువ్వు మొగాడు అయిపోవు, అది అబద్ధము. నువ్వేమి చేసినా ఏం చేసినా మా కేటీఆర్ సార్ రెడీగా ఉన్నారు, మేము కార్యకర్తలం రెడీగా అతనికి సపోర్ట్గా ఉంటాము, ఎక్కడి దాకైనా వెళ్తాము. ఆ సార్ ప్రతి చూపించి వివరణ ఇచ్చి చెప్తున్నాడు. నువ్వు నిజంగా నీ దగ్గర అటువంటి ఇతను తప్పు చేస్తున్నాడని, ఇతను వల్ల మనకి ఇంత రాష్ట్రానికి నష్టపోయామని అనుకుంటే మీరు ప్రూఫ్స్తో చూపించండి. పబ్లిక్ని ఫస్ట్ వాళ్ళని ఫస్ట్ కన్విన్స్ చేయండి. ఇక్కడ వచ్చి లోపలేస్తా ఏమేస్తావు, మా కేటీఆర్ సార్ రెడీ ఉన్నారు. లోపల వెళ్ళిన
మీరు చెప్తున్న మాటలు వింటుంటే కేటీఆర్ని కావాలని టార్గెట్ చేశారు అని చెప్పేసి అనిపిస్తుంది.
అది ఖచ్చితంగా అది క్లియర్ కట్, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే పాయింట్ అది. అక్కడ ఏమీ లేదు, అతను అన్నిటికీ సిద్ధంగా ఉన్నాడు కేటీఆర్ సార్. ఎక్కడ ఏం విచారించినా సమాధానం చెప్పడానికి సార్ రెడీగా ఉన్నారు. అట్లాంటప్పుడు మీరు ఎందుకయ్యా భయపడుతున్నారు? ఎందుకయ్యా లోపలికి వెళ్ళకుండా అక్కడ రోడ్డు మీద నిలబెట్టారు? లాయర్ గారిని తెచ్చుకోవడానికి మీకు తెచ్చుకుంటే మీకేంటి బాధ? లాయర్ గారు వస్తే మీకేంటి బాధ? మీకు అక్కడ మీకు మీ దగ్గర కరెక్ట్ ఆధారాలు ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు కదా. లాయర్ వస్తే ఏంది, ఒక న్యాయం చట్టం అయితే ఉంటుంది కదా, న్యాయం ప్రకారమే వెళ్తుంది కదా ఎవరైనా కూడా. నువ్వు దానికి భయపడే కదా నువ్వు ఈరోజు లాయర్లకు అనుమతించకుండా ఈరోజు మళ్ళీ కేటీఆర్ గారిని ఇంటిపై దాడులు చేయాలనుకొని ఎంతవరకు చేస్తావు? నీ రాక్షస పాలన ఇది. నువ్వు ఇక్కడ గెలుస్తావేమో కానీ ప్రజల దృష్టిలో నువ్వు ఓడిపోయావు. నువ్వు ఒక పనికిరాని దద్దమ్మ చేతగాని ఒక పాలన చేస్తున్న చెవట.
ఈ ఫార్ములా ఈ రేస్, ఈ కార్ రేస్ అనే కేసు నిలుస్తుందా?
అది ఎట్లా నిలబడుతుంది? దానికి తగిన సాక్ష్యాధారాలే లేవు. అతను తప్పు చేశాడానికి ఏ సాక్ష్యాధారాలు లేవు. కాబట్టే ఈ కేసు నుండి ఎన్ని రోజుల నుండి మాట్లాడుతున్నాం, అయినా కూడా ఇప్పటి వరకు వెళ్ళలేడు అంటే అక్కడ క్లియర్ కట్, అక్కడ ఏమీ లేదు. అతని దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే ఇప్పటికీ కేటీఆర్ గారు లోపల ఉండేవాళ్ళు. అతని దగ్గర ఏమీ లేవు. ఇతన్ని ఎలాగైనా మా ప్రజల దృష్టి నుండి ఈ రైతు భరోసా, రైతు బంధు ఎకరానికి 7,500 ఇస్తా అని చెప్పాడు కదా, ఇది మరలించడానికి తప్పుదారి పట్టించడానికి తప్ప కేటీఆర్ గారు చేసిన తప్పేం లేదు. అతన్ని ఎదుర్కొని అతన్ని లోపలేయడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు, అది అవ్వదు. ఒకవేళ అయినా కూడా మా కేటీఆర్ గారు రెడీగా ఉన్నారు. లోపలికి వెళ్ళినా ఆయన ఆల్రెడీ చెప్పాడు, ఫిట్నెస్ చేస్తాను, ఎక్సర్సైజ్ చేసుకుంటాను, మంచిగా నేను రెస్ట్ తీసుకుంటానని చెప్పాడు. లోపలికి వెళ్ళిన వాళ్ళు సీఎం అవుతాడు కాబట్టి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.